ఏమే, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా?
జీవితం ఎప్పుడు ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తుందో ఎవరికీ తెలీదు. కానీ ఆ రోజు తన రూపంలో వచ్చిన సర్ప్రైజ్ నా తలరాతనే మార్చేసింది. మీరేనా బుక్ చేసింది? ఎక్కండి, డ్రాప్ చేస్తా. మ్మ్.
డ్రాప్ ఏంటి? రూమ్కి తీసుకెళ్తావా? రేట్ ఎంత ఇస్తావు?
ర్యాపిడ్ బైక్ బుక్ చేశారు కదా మేడం, లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది.
నేనెవరు అనుకుని మాట్లాడుతున్నావు? పోవయ్యా బాబు.
పేరు DIVYA అనుంది. మీరే కదా?
నువ్వు కస్టమర్ అయితే రేట్ మాట్లాడు, లేకపోతే ప్లేస్ ఖాళీ చేయి.
నాకు తెలుసు, కానీ లేదండి.
నేను వేచున్నాను.
అరే, నీకు అర్థం కాదా?
నీకు అర్థం కాదా? నేను కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా.
హ్మ్.
నువ్వు కస్టమర్ అయితే రేట్ మాట్లాడు, లేకపోతే ప్లేస్ ఖాళీ చేయి.
హ్మ్. మేడం, నేను ర్యాపిడ్ బైక్ డ్రైవర్ని.
మ్మ్.
మీరు ప్యాసింజర్ అనుకున్నా.
ఓ అయ్యో.
సారీ మేడం, తప్పు నాదే. లొకేషన్ ఇక్కడే చూపించేసరికి
హ్మ్, మీరేనేమో అని ఫిక్స్ అయిపోయా.
ఏం చేస్తాం మేడం, సింగిల్ లైఫ్ కదా, అన్నీ మనమే చేసుకోవాలి.
హ్మ్.
ఆ హడావిడిలో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుంటా.
సారీ.
నేను కాదులే, వెళ్ళు. నా కోసం వేరే కారు వస్తుంది.
Please carry on.
Sorry for the disturbance.
ఏమే, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా? ఈ రోజు నీ అంతు చూడాలి. పది మంది వాడేసి పారేసిన వస్తువు వి నీకెందుకే ఇంత పొగరు? రేటు తీసుకున్నామా, పడుకున్నామా అని ఉండక ఈ నీతులు ఎందుకు నీకు?
నన్ను వదిలేయండి, నేను ఎవరికీ చెప్పలేదు.
ఆడది కదా అని కొడుతున్నావా? అది మగతనం కాదురా, మృగతనం. బతకాలనుందా? ఉంటే బండెక్కు. ఒరేయ్, ఎదవల్లారా! ఎక్కడ చచ్చారా అంతా? అదిగో, అది తప్పించుకుని పారిపోతుంది. అర్జెంటుగా రండిరా, త్వరగా.